మెగాస్టార్ చిరంజీవి పొలిటికల్ రీఎంట్రీ ఇవ్వబోతున్నారా? రాజకీయాల్లోకి రావడానికి ఇదే మంచి టైం అని భావిస్తున్నారా? ఒకవేళ చిరు రీఎంట్రీ ఇస్తే ఏ పార్టీలోకి వెళ్తారు? ఇప్పుడు తమ్ముడితో ప్రయాణం చేస్తారా? లేదా ప్రస్తుతం కొనసాగుతున్న కాంగ్రెస్ కే జై కొడతారా? అసలు ఇందులో నిజమెంత ఉంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. మెగాస్టార్ చిరంజీవి గురించి తెలుగు రెండు రాష్ట్రాలకి కొత్తగా చెప్పాల్సింది ఏమీ లేదు. మెగాస్టార్ జీవితం తెరిచిన పుస్తకం. ఎటువంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి మెగాస్టార్ గా ఎదిగాడు. ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అంతేకాదు, బాలీవుడ్ కపూర్ ఫ్యామిలీ ఎలా అయితే ఇండస్ట్రీలో పై స్థానంలో ఉన్నారో, టాలీవుడ్ లో మెగాస్టార్ చిరంజీవి కూడా మెగా సామ్రాజ్యాన్ని స్థాపించారు. సినిమాల్లోకి రావాలనుకుంటున్న ఎంతో మందికి మెగాస్టార్ చిరంజీవి ఆదర్శంగా నిలిచారు. ఇక ఆయన కుటుంబం నుంచి అరడజన్ కు పైగా హీరోలుగా రాణిస్తున్నారు. ఇక గతంలో చిరంజీవి పొలిటికల్ స్టెప్ తీసుకున్న సంగతి కూడా అందరికీ విదితమే. ప్రజారాజ్యం ద్వారా ఒక వేవ్ క్రియేట్ చేసి రాజకీయాల్లోకి అలా వచ్చి ఇలా వెంటనే యూటర్న్ తీసుకున్నారు ఆయన. అయితే ఈనాటికి మళ్ళీ మెగాస్టార్ పొలిటికల్ రీఎంట్రీ ఇవ్వబోతున్నారనే టాక్ గట్టిగా వినిపిస్తోంది. ప్రస్తుతం చిరంజీవి పొలిటికల్ రీఎంట్రీ గురించి అంతటా పెద్ద చర్చ జరుగుతోంది. పాలిటిక్స్ వదిలేసి సినిమాల్లోకి రీఎంట్రీ ఇచ్చిన మెగాస్టార్ వరుస సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. అయితే power star pawan kalyan politics లో ఎన్నో ఇబ్బందులను ఫేస్ చేసి అవమానాలను ఎదుర్కొని ప్రస్తుతం డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగారు. దీంతో మెగాస్టార్ చిరంజీవి కూడా రీఎంట్రీ ఇవ్వడానికి ఇదే మంచి సమయం అంటున్నారు ఫ్యాన్స్. చిరంజీవి మళ్లీ పాలిటిక్స్ లోకి వస్తారని, ఒక మంచి పదవిని చేపడతారని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. 2008లో పార్టీ పెట్టి 2009లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికల్లో పీఆర్పీ పోటీ చేసి 18 స్థానాలకే పరిమితమైంది. ఇక పార్టీ నడపడం సాధ్యం కాదని గ్రహించిన చిరంజీవి కాంగ్రెస్ తో విలీనం చేశారాయన. అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ క్యాబినెట్ లో కేంద్ర పర్యటన మంత్రిగా కూడా పనిచేశారు చిరు. ఆ తర్వాత రాజకీయాలకి దూరమైన మెగాస్టార్ ఖైదీ నెంబర్ 150 సినిమాతో రీఎంట్రీ ఇచ్చారాయన. అయితే రాజకీయ జీవితాన్ని ఆపేసిన చిరంజీవి ఇప్పుడు మళ్ళీ రాజకీయాల్లోకి వస్తారనే టాక్ వినిపిస్తుంది. ఇందులో నిజమెంత ఉంది అనేది వేచి చూడాల్సిందే మరి. అయితే మరో వాదన ఏంటంటే మెగాస్టార్ తో మోడీకి మంచి సంబంధాలు ఉన్నాయి. దాంతో చిరును ఏదైనా రాష్ట్రానికి గవర్నర్ గా పంపించే అవకాశం కూడా లేకపోలేదు అంటున్నారు netizens. Megastar Chiranjeevi political reentry ఇవ్వబోతున్నారా? రాజకీయాల్లోకి రావడానికి ఇదే మంచి టైం అని భావిస్తున్నారా? ఒకవేళ చిరు రీఎంట్రీ ఇస్తే ఏ పార్టీలోకి వెళ్తారు? ఇప్పుడు తమ్ముడితో ప్రయాణం చేస్తారా? లేదా ప్రస్తుతం కొనసాగుతున్న కాంగ్రెస్ కే జై కొడతారా? అసలు ఇందులో నిజమెంత ఉంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. మెగాస్టార్ చిరంజీవి గురించి తెలుగు రెండు రాష్ట్రాలకి కొత్తగా చెప్పాల్సింది ఏమీ లేదు. మెగాస్టార్ జీవితం తెరిచిన పుస్తకం. ఎటువంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి మెగాస్టార్ గా ఎదిగాడు. ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అంతేకాదు, బాలీవుడ్ కపూర్ ఫ్యామిలీ ఎలా అయితే ఇండస్ట్రీలో పై స్థానంలో ఉన్నారో, టాలీవుడ్ లో మెగాస్టార్ చిరంజీవి కూడా మెగా సామ్రాజ్యాన్ని స్థాపించారు. సినిమాల్లోకి రావాలనుకుంటున్న ఎంతో మందికి మెగాస్టార్ చిరంజీవి ఆదర్శంగా నిలిచారు. ఇక ఆయన కుటుంబం నుంచి అరడజన్ కు పైగా హీరోలుగా రాణిస్తున్నారు.
ఇక గతంలో చిరంజీవి పొలిటికల్ స్టెప్ తీసుకున్న సంగతి కూడా అందరికీ విదితమే. ప్రజారాజ్యం ద్వారా ఒక వేవ్ క్రియేట్ చేసి రాజకీయాల్లోకి అలా వచ్చి ఇలా వెంటనే యూటర్న్ తీసుకున్నారాయన. అయితే ఈనాటికి మళ్ళీ మెగాస్టార్ పొలిటికల్ రీఎంట్రీ ఇవ్వబోతున్నారనే టాక్ గట్టిగా వినిపిస్తోంది. ప్రస్తుతం చిరంజీవి పొలిటికల్ రీఎంట్రీ గురించి అంతటా పెద్ద చర్చ జరుగుతోంది. పాలిటిక్స్ వదిలేసి సినిమాల్లోకి రీఎంట్రీ ఇచ్చిన మెగాస్టార్ వరుస సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. అయితే power star pawan kalyan politics లో ఎన్నో ఇబ్బందులను ఫేస్ చేసి అవమానాలను ఎదుర్కొని ప్రస్తుతం డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగారు. దీంతో మెగాస్టార్ చిరంజీవి కూడా రీఎంట్రీ ఇవ్వడానికి ఇదే మంచి సమయం అంటున్నారు ఫ్యాన్స్. చిరంజీవి మళ్లీ పాలిటిక్స్ లోకి వస్తారని, ఒక మంచి పదవిని చేపడతారని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. 2008లో పార్టీ పెట్టి 2009లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికల్లో పీఆర్పీ పోటీ చేసి 18 స్థానాలకే పరిమితమైంది. ఇక పార్టీ నడపడం సాధ్యం కాదని గ్రహించిన చిరంజీవి కాంగ్రెస్ తో విలీనం చేశారాయన. అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ క్యాబినెట్ లో కేంద్ర పర్యటన మంత్రిగా కూడా పనిచేశారు చిరు. ఆ తర్వాత రాజకీయాలకి దూరమైన మెగాస్టార్ ఖైదీ నెంబర్ 150 సినిమాతో రీఎంట్రీ ఇచ్చారాయన. అయితే రాజకీయ జీవితాన్ని ఆపేసిన చిరంజీవి ఇప్పుడు మళ్ళీ రాజకీయాల్లోకి వస్తారనే టాక్ వినిపిస్తుంది. ఇందులో నిజమెంత ఉంది అనేది వేచి చూడాల్సిందే మరి. అయితే మరో వాదన ఏంటంటే మెగాస్టార్ తో మోడీకి మంచి సంబంధాలు ఉన్నాయి. దాంతో చిరును ఏదైనా రాష్ట్రానికి గవర్నర్ గా పంపించే అవకాశం కూడా లేకపోలేదు అంటున్నారు నెటిజన్స్.